ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులకు చేదు అనుభవం ఎదురైంది. ఐపీఎల్ టోర్నీలో భాగంగా బుధవారం రాత్రి ఎనిమిది గంటలకు sunrisers hyderabad, Chennai super Kings జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్కు నగరంలోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియం ఆతిథ్యమిచ్చింది. అయితే ఈ మ్యాచ్ని వీక్షించేందుకు పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు. ఇందులో భాగంగా సిఎస్కేకు చెందిన పలువురు అభిమానులు సైతం స్టేడియానికి చేరుకున్నారు. చెన్నై అభిమానుల పట్ల స్టేడియం సిబ్బంది అనుచితంగా ప్రవర్తించినట్టు తెలుస్తోంది. సిఎస్కే జెండాలతో పాటు ధోని ఫోటోలను స్టేడియం సిబ్బంది లోపలికి అనుమతించలేదు. దీంతో చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిఎస్కే జెండాలను తీసుకున్న స్టేడియం సిబ్బంది వాటిని పక్కకు విసిరేశారని ఓ అభిమాని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు సన్ రైజర్స్ జెండాలను మాత్రం యథావిధిగా స్టేడియం లోపలికి అనుమతిస్తున్నారు. ఇదేంటని క్రికెట్ అభిమానులు అడిగితే తమకు ఉన్నతాధికారులు ఇలానే ఆదేశాలిచ్చారని సిబ్బంది అంటున్నారు. ఇదే విషయాన్ని అభిమానులు సోషల్ మీడియాలో ట్వీట్ల రూపంలో తమ ఆవేదనను వెళ్లగక్కుతున్నారు. ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆడిన ఏడు మ్యాచ్ల్లో మూడింట మాత్రమే విజయం సాధించింది. దీంతో ఆరు పాయింట్లతో పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో కొనసాగుతోంది. ఇక చెన్నై సూపర్ కింగ్స్ విషయానికి వస్తే ఆడిన ఎనిమిది మ్యాచ్ల్లో ఏడింట విజయం సాధించింది. బుధవారం జరిగే మ్యాచ్లో గెలిస్తే చెన్నై సూపర్ కింగ్స్ ప్లేఆఫ్స్కు చేరుకుంటుంది. ఇక సన్ రైజర్స్ ప్లేఆఫ్స్కు చేరాలంటే ఇంకా ఐదు మ్యాచ్ల్లో విజయం సాధించాలి.